వినాయకుడికి ఇష్టమైన ప్రసాదము ఇది. మీరు ఇంట్లో అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే చేయబోతున్నాము. బెల్లము, ఆల్మండ్స్ అంటే జీడిపప్పులు, అవన్నీ డ్రై ఫ్రూట్స్, బియ్యం పిండి, శనగపప్పు, ఇది ఇలాచీ పౌడర్, ఇంకా ఇది నెయ్యి మరియు పాలు కావాలి. ఉండ్రాళ్ళ పాయసానికి కావాల్సిన సామాన్లు ఇవే ఫ్రెండ్స్. ఈ ఉండ్రాళ్ళ పాయసం అన్నది వినాయకుడికి చాలా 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 ఇష్టం అన్నమాట ఈ ఉండ్రాళ్ళ పాయసం అంటే. ఇప్పుడు ఆ పాయసాన్ని అయితే మనం చేస్తున్నాము. మీరు కూడా ఇలాగే ఈ వీడియోని చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా ఈ శనగపప్పుని అయితే మనం కడుక్కొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది హైలో పెట్టుకొని ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ నీళ్ళు అయితే అందులో వేసుకోవాలి. ఇదైతే మా మమ్మీ అయితే చేస్తున్నారు ఈ ఉండ్రాళ్ళ పాయసం అన్నది. ఇప్పుడైతే ఈ నీటిలోకి అయితే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఉండ్రాలు తీయగుండడం కోసం మనమైతే ఈ బెల్లం అయితే వేసుకుంటున్నాము. ఇందులోనే మనం కొంచెం నెయ్యిని అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి మనమైతే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఈ నీళ్ళల్లో అయితే మనం ఈ బెల్లం నీళ్ళల్లో అయితే మనం బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాము. మీరు కూడా చూడండి. ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వీటిని కలుపుకుందాం ఫ్రెండ్స్. మనమైతే కలుపుకుంటున్నాం కదా, ఇలా కలుపుకుంటూ ఉంటేనే మంచి నీళ్ళన్నం అంతా అయిపోయి ఇప్పుడు ఈ విధంగా మనం చల్లార్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చల్లార్చి పెట్టుకుందాము. మొత్తం చపాతీ పిండిలాగా అవ్వాలి ఫ్రెండ్స్ ఇదంతా ముద్ద అన్నది. ఇప్పుడు చూడండి, మా మమ్మీ అయితే స్పూన్ కొన్నదంతా తీసేస్తున్నారు. ఇప్పుడు ఈ పిండి అంతా చల్లారినాక మనమైతే ఉండలు అయితే చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చపాతీ పిండిలాగా అయితే మనం కలుపుకోవాలి దీన్ని ఫుల్గా. చూడండి ఎంత బాగా కలుపుతున్నారు ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్ అయితే కలుపుకోవాలి. మీరు కూడా చూడండి, ఇలా కాకుండా చపాతీ పిండిలాగా ముద్దగా అయితే మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రౌండ్గా బాల్ లాగా అయితే అయిపోయింది కదా ఫుల్గా. ఇలా ఈ విధంగా అంతా చేయాలి ఫ్రెండ్స్. ఇదంతా చేసిన తర్వాత మీకు చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ ఉండలను అంతా చేసుకున్నాం కదా. చూడండి మీరే, ఈ ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇంత పెద్ద ఉండని తీసుకొని మనమైతే ఈ బౌల్లో వేసుకొని కొంచెం ఇది నిండేంత వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇప్పుడైతే మనం నీళ్ళు వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం కరగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉండ్రాళ్ళ పాయసంకి మనమైతే పాలు వేడి చేసుకొని చల్లార్చుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ పాలు అయితే నుంచి మరిగేటప్పుడు అయితే మీకు చూపెడతాను చూడండి. పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. హైలో పెట్టుకున్న తర్వాత ఈ గిన్నె అయితే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనమైతే ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఈ జీడిపప్పులు బాదం పప్పులు అయితే ఈ నెయ్యి దాంట్లో అయితే వేసేద్దాము. చూడండి, ఇప్పుడైతే మనం వీటిని అయితే ఒక చిన్న గంటతోటి అయితే మనం కలుపుకుందాము. పొంగడానికి అయితే దగ్గరికి వస్తున్నాయి, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే ఇటుపక్క చూస్తే చూడండి, ఈ జీడిపప్పులు అన్నవి ఫ్రై అయిపోతున్నాయి. ఇటుపక్క చూస్తే ఈ పాలు అన్నవి పొంగడానికి వస్తున్నాయి. ఇప్పుడు ఈ జీడిపప్పులు బాదం పప్పులు ఫ్రై అయిపోయి ఫ్రెండ్స్, ఒక బౌల్లోనైతే వేసుకుందాము ఫ్రెండ్స్. ఇటుపక్క ఈ పాలన్న పొంగిపోతున్నాయి, మీరు కూడా చూడండి. ఈ పాలన్న పొంగిపోయి ఫ్రెండ్స్ ఇటుపక్క చూడండి, మీకు చెప్పాను కదా పొంగినప్పుడు చూపెడతాను అనేసి. ఇలా పాలైతే పొంగ చూడండి. ఇప్పుడైతే ఇది కొంచెంసేపు చల్లార్చుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఇంకొంచెం నెయ్యి ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ నెయ్యిలోనైతే కొంచెం ఫ్రెష్ వాటర్ అయితే మనం వేసుకోవాలి ఇందులో. మీరు కూడా చూడండి, ఈ ఫ్రెష్ వాటర్ ఏమించి ఇందులో ఈ నెయ్యి దాంట్లోనే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మరికొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాము. అయితే శనగపప్పు అయితే వేసుకుందాము. మీరు కూడా చూడండి, ఇందాక మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పునైతే ఇందులో వేసుకుందాము. చూడండి, మొత్తం శనగపప్పు అంతా ఇందులో వేసుకుందాము. వేసుకొని మనమైతే హైలో పెట్టుకొని ఈ నీళ్ళు అన్నవి బాయిల్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ నీళ్ళు అయితే మరిగిపోయాయి కదా, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే మనం శనగపప్పు టెస్టింగ్ అయితే చేయబోతున్నాము. ఇప్పుడైతే ఈ శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఈ ఉండ్రలన్నీ మనం ఈ బాయిల్ నీళ్ళల్లో అయితే మనం వేసుకుందాము. మీరు కూడా చూడండి, మెల్లమెల్లగా వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు రెండు మూడు మూడు వేసుకుంటే సరిపోతుంది. అయితే గంట పెట్టకూడదు, గంట పెట్టకుండా మనమైతే హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మనమైతే సిమ్లోనైతే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఇదైతే మరగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందులో ఉండ్రాలు అయితే వేసుకున్నాం కదా, ఈ ఉండ్రాలు అనేవి ఇప్పుడు బాగా బాయిల్ అయిపోతున్నాయి. బాయిల్ అయ్యాయో లేదో, ఈ ఉండ్రాలు ఉడికాయో లేదో చూడడానికి ఒక కరెక్ట్ ప్రాసెస్ అనమాట. ఏంటంటే మంచి ఇప్పుడు మనం ఒక చిన్న ఫోర్క్తో హాఫ్ లా కట్ చేస్తే చూడండి బాగా ఇరిగిపోయాయి కాబట్టి ఈ ఉండ్రాలు అనేవి అయిపోయినట్లే ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడు మనం ఈ బెల్లం ఉన్నది కదా, కరగబెట్టకుండా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ఈ బెల్లం ఏమంచి ఇందులోనే కరిగిపోద్ది ఆల్రెడీ కాబట్టి మేమైతే కరగబెట్టుకున్నాము. ఇప్పుడు మెల్లగా కలపాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉండ్రాలు అనేవి ఇరిగిపోతాయి కాబట్టి మనమైతే మెల్లగా కలపాలి. బెల్లం అనేది కరిగిపోయింది కాబట్టి మీరు కూడా చూడండి, బెల్లం కలర్ అయితే వచ్చింది గోల్డెన్ కలర్తో. ఇప్పుడైతే ఇందాక మనం ఒక ముద్దలాగా అయితే చేసుకుని అందులో మనం నీళ్ళు వేసుకున్నాం కదా, అదైతే మనం ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వేసుకొని ఇది ఎందుకు అయితే మనం ఇలా చేసామంటే మంచి ఇదైతే చిక్కగా అవ్వడానికి అయితే మనం చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది బాయిల్ అయిపోతుంది. మీరు కూడా చూడండి, ఇప్పుడైతే మనం ఇందాక చేసుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదా, ఈ ఇలాచీ పౌడర్ చూడండి, ఇదైతే ఇందులో వేసుకుందాం కొంచెం. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనమైతే ఇందాక మనం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో అయితే కూడా మనం వేసుకో అయితే ఇప్పుడు చక్కగా అయిపోయింది కదా. చక్కగా అయిపోయిన తర్వాత దీన్ని అయితే మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా చూడండి, మేమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడే కదా మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసాము. ఇప్పుడైతే మనం చల్లారనిద్దాం. ఒకవేళ కనుక మనం ఇప్పుడే పాలు కనుక వేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఈ పాలన్న విరిగిపోతుంది, మొత్తం ప్రాసెస్ అనేది మనకే వేస్ట్ అవుతుంది. కాబట్టి మనమైతే చల్లారి పెట్టుకొని మనమైతే పాలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు చల్లారిపోయింది కదా. ఇంత మంచి అద్భుతమైన ప్రసాదము కావాలంటే మీరే చూడండి. నేను చేయి పట్టుకున్న కూర నాకు ఏటి అవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ చల్లారిన పాలు కూర ఇందులో వేసుకుందాము. ఈ ప్రసాదం అయితే మాకు చాలా చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే పాలు వేసాం కదా, మెల్లగా కలుపుకుందాము. పాలంతా కలిసేటట్టుగా కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ప్రసాదం ఎంత బాగుందో, వినాయకుడికి ఇష్టమైన ప్రసాదము ఇది. మీరు ఇంట్లో అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుంది, మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ ప్రసాదాన్ని మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. దీని మీద జీడిపప్పులు బాదం పప్పులు వేసి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ ప్రసాదాన్ని అయితే చిన్నగా టేస్ట్ చేసి మీకు ఎలాగుందో చెప్తాను. ఇప్పుడైతే ఈ ఉండ్రాన్ని తీసుకొని దాని మీద జీడిపప్పు వేసి అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. మీరు కూడా చూడండి. ఇప్పుడు అర్థమైంది ఫ్రెండ్స్ ఎందుకు వినాయకుడికి ఈ ఉండ్రాళ్ళ పాయసం అంటే ఎందుకు ఇష్టమా. ఇదైతే చాలా స్వీట్గా ఉంది, ఉండ్రాలు కూడా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.